హాయ్ ఫౌండర్స్, ముందుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. యా, రాత్రి యాష్ గారి మీటింగ్ జరిగింది కదా 360 వెబినార్లో. సో కొన్ని మంచి అప్డేట్స్ అనేవి వచ్చాయి. సో యాక్చువల్గా పొద్దు నుంచి కూడా మార్నింగ్ 6 o'clock నుంచి చాలామంది కూడా, సార్ ఈ మధ్య మీరు వీడియో చేయట్లేదు, రాత్రి మీటింగ్ జరిగింది కదా, కొంచెం అప్డేట్స్ ఇవ్వండి సార్ అని చెప్పన్నారు. యాక్చువల్గా చాలా బిజీగా ఉన్నాను, ఆఫీస్ వర్క్ అయితేనేమి, తర్వాత పొలిటికల్గా కూడా విజయవాడలో యాక్టివ్ అవుతున్నాం మనం. సో ఎందుకంటే సొసైటీకి సర్వీస్ చేయాలంటే ఖచ్చితంగా పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వాలి. చూద్దాం భగవంతుడు ఏమి నిర్ణయిస్తాడో, సర్వీస్ చేయాలంతే. సో ఆ టాపిక్ పక్కన పెడితే మనం అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం. సో అప్డేట్స్ ఏంటి అని అంటే, వాస్తవంగా రాత్రి యాష్ గారి మీటింగ్ నేను విన్నాను. 21 minutes ash గారు మాట్లాడారు. సో అదేవిధంగా నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ 3 పేజెస్ అనేవి వచ్చినవి. ఎందుకంటే బ్యాక్ ఆఫీస్లో వెనకమాల ఉన్నవి చదివి చెప్పడం నాకు ఇంట్రెస్ట్ లేదు, మీకు మొదటి నుంచి తెలుసు. గత 6 నుంచి 8 నెలల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు. సో ఆ అప్డేట్స్ మళ్ళీ పొద్దున ఒక్కసారి కూడా విన్నాను. ఎందుకంటే మీకు చెప్పాలి అని అంటే 1కి 2 సార్లు అది వినాలి. పాయింట్ టు పాయింట్ విని పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకున్నాను. అవి మీకు ఇప్పుడు తెలియజేస్తాను. యాక్చువల్గా మనం రాత్రి ఓ కనెక్ట్ వెబినారు స్టార్ట్ అయింది, అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఓ కనెక్ట్లో మనం లాగిన్ అప్పుడు కొన్ని ఇష్యూస్ ఉండేవి. లాగిన్ అయిన తర్వాత బ్లర్ అవుతూ ఉండేది, రొటేట్ అవుతూ ఉండేది. బట్ రాత్రి మీటింగ్లో అట్లాంటిది ఏమీ జరగలేదు. ఎందుకంటే ఇంతకుముందు నేను వైఫైతో అటెండ్ అయినప్పుడు నాకేం ప్రాబ్లం లేదు, మొబైల్ డేటాతో అటెండ్ అయినప్పుడు నేను ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అట్లాగే చాలామంది కూడా మన ఫౌండర్స్ ఆ ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారు. బట్ రాత్రి అయితే మటుకు ఆ ప్రాబ్లం అనేది రాలేదు. కంప్లీట్గా మీటింగ్ ఎక్కడా కూడా డిస్ట్రాక్ట్ అవ్వకుండా, డిస్టర్బెన్స్ అవ్వకుండా వచ్చింది. అంటే మన ఓ కనెక్ట్ అనేది ప్రతి వర్షన్కి, న్యూ వర్షన్కి అప్డేట్ అవుతూ అప్గ్రేడ్ అవుతూ ఉంది. సో యాక్చువల్గా రేపు అంటే నిన్న రాత్రి మీటింగ్ జరిగింది కదా, అంటే ఈ రోజు లేదా రేపట్లో ఓ కనెక్ట్ అనేది కొత్త వర్షన్ అనేది ఒకటి వస్తుంది. సో ఆ వర్షన్కి కొన్ని ఏఐ ఫీచర్స్ అనేవి యాడ్ చేయబోతున్నారు. సో ఆ ఫీచర్స్ వల్ల ఓ కనెక్ట్కి మరింత అందం అనేది వస్తుంది. మార్కెట్లోకి మరింతగా త్వరగా మార్కెట్లో చొచ్చుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని యాష్ గారు చెప్పారు. ఇప్పుడు చూస్తున్నది మార్కెట్లోకి వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు, మార్కెట్ని ఆక్యుపై చేస్తాము. కాకపోతే కొత్తగా కొన్ని ఫీచర్స్ అనేవి మనం ఏఐ ఫీచర్స్ యాడ్ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి అది ఈరోజు లేదా రేపట్లో ఆ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. అది ఇంకా చాలా మార్కెట్ని డామినేట్ చేసే విధంగా ఉంటుంది అని చెప్పి యాష్ సార్ రాత్రి అయితే చెప్పారు. సో ఆడియో వీడియో కాన్ఫరెన్సింగ్ టూల్లో మనం రాజులాగా అంటే టాప్ పొజిషన్లో మనం ఉండబోతున్నాము మరికొన్ని రోజుల్లో అని చెప్పి యాష్ సార్ చెప్పారు. సో ప్రజెంట్ మనం చూస్తున్నది చాలా బాగుంది కంపేర్ టు ప్రీవియస్ వర్షన్స్. అంటే పిల్లవాడు పుట్టిన తరువాత వాడు నడవడానికి ఖచ్చితంగా కొంత సమయం అనేది పట్టిద్ది, అందరికీ తెలిసింది. అదేవిధంగా ఓ కనెక్ట్ రాగాలనే కూడా ఈ రోజు ఉన్నట్టు రాలేదు. అది లాస్ట్ 7-8 మంత్స్ నుంచి అది అప్డేట్ అవుతూ అప్డేట్ అవుతూ అప్డేట్ అవుతూ ప్రజెంట్ బ్లర్ అవ్వని అప్డేట్ వర్షన్కి వచ్చింది. సో ఇంకా కొన్ని అప్డేట్స్ అనేవి యాడ్ అవుతున్నాయి. సో అది ఇంకా చాలా బాగుంటుంది అన్నారు. సో యాష్ సార్ యొక్క విజన్ చెప్పారు రాత్రి. ఆ విజన్ ఏంటి అని అంటే, ప్రపంచంలో చాలా కంపెనీస్ ఉన్నాయి. ప్రతి ఒక్క కంపెనీకి వాళ్ళ మిషన్స్, విజన్స్ ఉంటాయి. అవన్నీ కూడా వాళ్ళ యొక్క స్వలాభాలకు మాత్రమే ఉపయోగపడుతున్నాయి. బట్ ఆన్పాసివ్ యాష్ ముఫారే గారి యొక్క మిషన్, విజన్, ఆయన లక్ష్యం ఏంటి అని అంటే మంచి మార్కెట్ని క్రియేట్ చేయగలగాలి. అది ఎలా ఉండాలి అని అంటే క్లీన్గా ఉండాలి, ఎథికల్గా ఉండాలి, అంటే నిజాయితీతో ఉండాలి. అదేవిధంగా ఎక్కడా కూడా మనం చేసే పని వల్ల ఎవరికి నష్టం ఉండకూడదు. అది చాలామంది ఆడియన్స్ని, చాలామంది యొక్క ఫౌండర్స్ యొక్క జీవితాల్ని మార్చాలి అన్న ఉద్దేశం యాష్ గారిది అని చెప్పేసి చెప్పారు. సో వన్ స్టాప్ సొల్యూషన్ అంటే ఇప్పుడు మన OES ఉంది, ఆన్పాసివ్ ఎకో సిస్టమ్. సో ఏంటిది, అన్ని అప్లికేషన్స్ కూడా OnPassive eco system single sign on. ఒకసారి ఒక ఐడి, ఒక పాస్వర్డ్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా దాంట్లో నుంచే ఓ కనెక్ట్, దాంట్లో నుంచే ఓ మెయిల్, దాంట్లో నుంచే ఓ నెట్, దాంట్లో నుంచే ఓ ట్రిమ్, ఇట్లా కొన్ని వందల ప్రొడక్ట్స్ భవిష్యత్తులో వచ్చినా సరే ఒక్క యూజర్ ఐడి పాస్వర్డ్తో లోపలికి ఎంటర్ అవ్వగలగాలి. సో ఆ సిస్టమ్ అనేది సారు డెవలప్ చేశారు, డెవలప్ చేస్తూ వస్తున్నారు, డెవలప్ చేయబోతున్నారు. ఇది నిరంతర ప్రక్రియ అండి. సో ఏ సాఫ్ట్వేర్ కంపెనీ అయినా, ఏ అప్లికేషన్ అయినా సరే నిరంతరం అప్డేట్ అవుతూ అప్గ్రేడ్ అవుతూ ఉంటుంది. ఫోన్పే ఉంటుంది, మీరు రెగ్యులర్గా మనం వాడుతూ ఉంటాం. అప్పుడప్పుడు కూడా డౌన్లోడ్ అని వస్తుంది, న్యూ వర్షన్. సో ఆ న్యూ వర్షన్ డౌన్లోడ్ చేస్తే కొన్ని కొత్త ఫీచర్స్ అనేవి యాడ్ అవుతాయి. సో మన ఆన్పాసివ్ ఎకో సిస్టమ్ కూడా నిరంతర ప్రక్రియ, ఇది ఒక రోజులో కంప్లీట్ అవ్వాలి అంటే అవ్వదు. సో 2024లో complete digital AI driven solution. So 2024 అనేది మనకి అంటే కంపెనీకి చాలా పెద్ద క్రూషియల్ రోల్ అవ్వబోతుంది. ఇన్ని సంవత్సరాలు ఒక ఎత్తు, 2024 ఒక ఎత్తు, చాలా మోరు ఫీచర్స్. అదేవిధంగా కంపెనీ అనేది నెక్స్ట్ ఫేజ్లోకి ఎంటర్ అవ్వడానికి ఈ సంవత్సరం అనేది చాలా ఎఫిషియెంట్గా యూజ్ చేసుకుంటామని చెప్పేసి సార్ చెప్పారు. సో ఫస్ట్ విజన్ ఏంటిది అని అంటే complete digital solution, one stop solution. So ఫస్ట్ది సార్ మిషన్ ఏంటి అని అంటే అన్నీ కలిపి ఒక దాంట్లోకి రావాలి అనుకున్నారు. అన్ని ప్రొడక్ట్స్ కూడా మనం ఆన్పాసివ్ ఎకో సిస్టంలోకి వచ్చాయి. సెకండ్ ఏంటంటే Domain register globally done. Domains register అంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ అవ్వబోతుంది. ఆ వెబ్సైట్ వల్ల తద్వారా బిజినెస్ అనేది జరగబోతుంది. సో ఆ బిజినెస్ జరగడం వల్ల తద్వారా యాపిల్స్ అనేవి మనకి రాబోతున్నాయి. వాటి గురించి కూడా ఆ సారు ఎక్కువగా ఎక్కడా చెప్పలేదు. సో ఆ పాయింట్ని సార్ చాలా ఇంట్రెస్ట్గా చెప్పారు. Domain register globally done. Done అంటే మీనింగ్ ఏంటి అని అంటే అయిపోయింది, కానీ మార్కెట్లోకి ఇంకా వదలలేదు. సో ఆ పాయింట్ కూడా సార్ క్లియర్గా చెప్పారు.